మానవా, ఓ మానవా!
ఆ! ఎవరో పిలిచినట్టుందేంటి?
మానవా, నిన్నే.
ఆ!
ఎవరు నువ్వు? దెయ్యంలా ఉన్నావేంటి? అమ్మో దెయ్యం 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 బాబో దెయ్యం.
భయపడకుము, భయపడకుము.
ఆ?
నేను దెయ్యాన్ని కాదు.
దెయ్యాన్ని కావా? మరి ఎవరు నువ్వు?
పైనున్న నరకము నుండి దిగివచ్చిన దేవదూతను.
దేవదూతవా? మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను వచ్చిన పని తర్వాత చెబుతాను. ముందు నీవిక్కడ ఏం చేస్తున్నావు?
అదా? అది ఆ! నేను యూట్యూబ్ ఛానెల్‌లో travel ఛానెల్ పెట్టాను. travel ఛానెల్‌లో మరి చాలా దూరాలు ప్రయాణించాలి కదా! ఒకవేళ నాకు ఎలాంటి సమస్య ఎప్పుడైనా వస్తే, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలని చిన్న ఎగ్జాంపుల్‌గా ట్రై చేస్తున్నాను.
పిచ్చి మానవా, నీవు ట్రై చేస్తున్నాను అనుకుంటున్నావు, కానీ నిజముగానే ఈ సమస్యలో ఇరుక్కున్నావు.
అయ్య బాబోయ్! ఇప్పుడెలా?
నీకు ఇలా ఏ ఆధారము లేకుండా ఇలా చెట్లపైకి ఎక్కటము, అడవిలో రాత్రింబగళ్ళు ఒంటరిగా ఉండటము, ఇటువంటి సాహసోపేతమైన విన్యాసాలు చేస్తున్నావు. అందుకనే నీ ప్రాణమును నరకమునకు తీసుకొని పోవుటకు నేను దిగివచ్చి తిని.
అయ్యో బాబోయ్ ఏంజల్ గారు, ఈసారికి దయచేసి నన్ను వదిలేయండి. ఇంకెప్పుడు ఎలాంటి పనులు చేయను. ఆత్మను తీసుకెళ్లకుండా ఉండాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
ఏమున్నది, ఇంకనూ నీ ప్రాణము సురక్షితముగానే ఉన్నది. జాగ్రత్తగా పైకెక్కి అంతే జాగ్రత్తగా కిందకు దిగిపోము. బ్రతికిపోవుదువు. నాకును వేరొక పని ఉన్నది. నా కొరకు ఇంకొక ప్రాణము ఎదురుచూచుచున్నది. అచ్చటికి పోయేదను.
సరే అయితే దిగేస్తాను. ఆ! ఏది ఆ దేవదూత? ఇక్కడే ఉండాలి కదా! ఎటెళ్ళిపోయింది? ఎక్కడా? వెళ్ళిపోయినట్టుంది. అమ్మయ్య! నన్నైతే వదిలేసింది. ఇక్కడి నుంచి జాగ్రత్తగా వెళ్ళిపోవడం మంచిది. లేదంటే మళ్ళీ వచ్చేస్తది.